Hi friends, welcome to NK Nature Vlogs. ఈరోజు మీకు Nadikudi Srikalahasthi railway లైన్లో భాగంగా కనిగిరి రైల్వేస్టేషన్లో యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నటువంటి పర్మనెంట్ ట్రాక్ యొక్క వెల్డింగ్ పనులను మరియు రెండవ ట్రాక్ వేయడానికి సిద్ధం చేస్తున్న కంకర పనులను చూపించబోతున్నాను. నేటితో ఈ పర్మనెంట్ ట్రాక్ యొక్క పనులు మొత్తం కూడా ఇప్పటి వరకు వేసి ఉన్నటువంటి పోలవరం గ్రామం వరకు కూడా నేటితో ఈ వెల్డింగ్ పనులు మొత్తం కూడా పూర్తి కాబోతున్నాయి. ఈ వెల్డింగ్ పనులు పూర్తయిన తర్వాత రైల్వే అధికారులు ఈ ట్రాక్ను పరిశీలించి ట్రాక్ ఇన్స్పెక్షన్కి పై అధికారులకు నివేదికను పంపించడం జరుగుతుంది. తదుపరి ఈ పర్మనెంట్ ట్రాక్ను పరిశీలించడానికి ట్రాక్ ఇన్స్పెక్షన్ రైలును ఈ పర్మనెంట్ ట్రాక్ పట్టాలపైన ట్రాక్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ట్రాక్ను వెల్డింగ్ చేయడానికి ఈ road rail welding vehicle automatic machine ద్వారా ఈ వెల్డింగ్ని అయితే పూర్తి చేస్తారు. దీనిని mobile flash butt welding machine అని కూడా అంటారు. ఇప్పుడైతే ఆ ట్రాక్ను ఫ్లాష్ చేయడానికి సిద్ధమైతే చేశారండి. చూస్తున్నారు కదా, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఆ వెల్డింగ్ ఏ విధంగా అయితే ప్రాసెస్ అవుతున్నది చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే దాని ఫ్లాష్ ద్వారా ఈ ట్రాక్ మొత్తం కూడా వెల్డింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఆ కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని మళ్ళీ వేరే ప్రాసెసింగ్ చేస్తారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఆ ట్రాక్ని ఆ ఆటోమేటిక్ మిషన్ ద్వారా ఫ్లాష్ చేయడం ద్వారా ఒక 3-4 నిమిషాల పాటు, సుమారుగా 5 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్లాష్ జరుగుతూనే ఉంటుంది. ఈ విధంగా ఫ్లాష్ జరగడంతో విడిపోయినటువంటి రెండు ట్రాక్లను కాస్త రెండు జాయింట్గా జరుగుతుంది ఆటోమేటిక్ మిషన్ ద్వారా. ఈ విధంగా అయితే ఈ ప్రాసెసింగ్ అయితే జరుగుతుంది. ఒక 3-4 నిమిషాలు 5 నిమిషాల పాటు జరిగిన తర్వాత ఆటోమేటిక్గా ఆ ట్రాక్ అనేది కలిసిపోతుంది అనమాట. దానిని పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ప్రాసెసింగ్ చేసి దాన్ని మళ్ళీ కరెక్ట్ లెవెల్కి అయితే చేస్తారనమాట. ఈ విధంగా అయితే ఒక 5 నిమిషాల పాటు మినిమం జరుగుతుంది. ఆ విధంగా అయితే ఒక ట్రాక్ని రెండు ట్రాక్లను కలపడానికి కోసం ఈ విధంగా అయితే ప్రాసెసింగ్ అయితే పూర్తి స్థాయిలో జరుగుతుంది. ఈ విధంగా అయితే నిన్నటి వరకు ఆదివారం వరకు అయితే మాత్రం కనిగిరి రైల్వే స్టేషన్ వరకు కూడా ఈ ప్రాసెసింగ్ అయితే మొత్తం జరిగిందండి. ఇక మిగిలిన భాగం వచ్చేసి పోలవరం గ్రామం వరకు కూడా కొంత పెండింగ్ ఉంది. అది సోమవారం మొత్తం ఈ రోజు అనగా సోమవారంతో అది పూర్తిగా ఈ పర్మనెంట్ ట్రాక్ యొక్క వెల్డింగ్ పనులు అయితే మాత్రం పూర్తిగా కంప్లీట్ కాబోతున్నాయి. అయిపోయిన తర్వాత ఈ ట్రాక్ ఇన్స్పెక్షన్ అనేది జరగబోతుంది. ఒకసారి అధికారులు ఈ వెల్డింగ్ ట్రాక్ను మొత్తం పరిశీలించి, వెల్డింగ్ చేసిన తర్వాత ఈ ట్రాక్ మొత్తం పరిశీలించి పై అధికారులకైతే నివేదికను పంపిస్తారు. పంపించిన తర్వాత ఒకసారి ఒక 10 రోజుల్లోనో కానీ ఒక వారం రోజుల్లో కానీ ఈ ట్రాక్ ఇన్స్పెక్షన్ చేయడం కోసము ఒక ప్రత్యేకమైనటువంటి ఒక రైలు అనేది మన కనిగిరికి అయితే వస్తుంది. ఈ కనిగిరికి వచ్చి ఈ ట్రాక్ మొత్తాన్ని కూడా పరిశీలించి అధికారులకి నివేదిక అయితే అందిస్తారు. ఈ విధంగా అయితే ఈ ప్రాసెసింగ్ మొత్తం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఒక ట్రాక్ని వెల్డింగ్ చేసేటువంటి ప్రస్తుతం ఉన్న టెక్నాలజీలో ఇది ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనుకో చెప్పుకోవచ్చు. ఈ road rail and welding vehicle ద్వారా, ఆటోమేటిక్ మిషన్ ద్వారా, దీన్ని mobile flash butt welding machine అంటారండి. ఇది ఇదివరకు గతంలో అయితే వేరే విధంగా వెల్డింగ్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు కొత్తగా ఆటోమేటిక్గా వచ్చినటువంటి ఈ మిషన్ల ద్వారానే మన ఇండియన్ రైల్వే మొత్తం కూడా ఈ విధంగా అయితే వెల్డింగ్ జరుగుతుంది ట్రాక్ని. తర్వాత ఈ వెల్డింగ్ జరిగిన తర్వాత అయితే అక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఈ ట్రాక్ మీద కూడా పాలిషింగ్ అనేది చేస్తున్నారు చూడండి. ఆ విధంగా అయితే ట్రాక్కి పైన ఎడమవైపు కుడివైపున మొత్తం కూడా ఈ సమాంతరంగా ఎక్కడా కూడా హెచ్చు తగ్గులు లేకుండా దాన్ని అయితే పూర్తి స్థాయిలో దాన్ని ప్రాసెసింగ్ అయితే చేస్తున్నారు. ఈ విధంగా అయితే ఒక ట్రాక్ని వెల్డింగ్ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో అయితే వర్క్ అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ట్రాక్ యొక్క వెల్డింగ్ పనులు అయితే జరుగుతాయండి. ఈ విధంగా అయితే పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా కొంచెం కూడా పొరపాటు లేకుండా మొత్తం అయితే ఆ ట్రాక్ మొత్తం వెల్డింగ్ తర్వాత ప్రాసెసింగ్ అయితే మళ్ళీ జరుగుతుంది. మొత్తం పాలిషింగ్ అయితే చేస్తారు. చేసి ఒకసారి కూడా చెకింగ్ కూడా జరుగుతుంది. మొత్తము కరెక్ట్గా పట్టా అనేది కరెక్ట్గా వచ్చిందా, లెవెల్గా వచ్చిందా, లేకుంటే హెచ్చు తగ్గులు ఉందా అని కూడా, సమాంతరంగా ఉందా లేదా అని కూడా మొత్తం చెక్ చేస్తారు ఆ మిషన్ ద్వారానే. చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే చాలా ప్రాసెసింగ్ జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నాకు యాక్చువల్గా కొంచెం త్రోట్ కొంచెం గొంతు బాగలేక కొంచెం నా గొంతు వాయిస్ కూడా సరిగ్గా లేదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ప్రాసెసింగ్ అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే కంటిన్యూస్గా ఒక 5-10 నిమిషాల పాటు ఈ ట్రాకింగ్ యొక్క వెల్డింగ్ పనులు అయితే జరుగుతాయండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా ఇప్పటి వరకు ఈ వెల్డింగ్ పనులు అయితే. తదుపరి ఈ కనిగిరి రైల్వే స్టేషన్లో వచ్చి రెండో ట్రాక్ వేయడానికి కూడా కంకరని అయితే సిద్ధం చేశారండి ఆల్రెడీ. దీన్ని త్వరలోనే ఒక మేబీ ఒక 10 రోజుల్లోనే ఈ కంకర పనులు మొత్తం కూడా చదును చేసి ట్రాక్ వేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ మొత్తం కూడా ఫుల్ఫిల్ చేస్తున్నారు. ఈ కంకరను అయితే సిద్ధం చేశారు. రెండో ట్రాక్ కూడా పనులు అయితే కొనసాగబోతున్నాయి త్వరలోనే. ఒక మేబీ ఒక వారం 10 రోజుల్లోనే ఈ ట్రాక్ పనులు కూడా, రెండో ట్రాక్ పనులు కూడా జరగబోతున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఈరోజు నా యొక్క వీడియోని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. కొత్తగా చూస్తున్నవారు ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు ఈ నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను తెలియజేసుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you friends.